రాజన్న సిరిసిల్ల డిస్టిక్ వెమ్నాడ రూరల్ మండల్ మాది మరిపల్లి ప్రాజెక్టు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు గొల్సుకట్టు చెరువు ఇది ఈ చెరువు కింద ఉన్న పన్నెండు చెరువులు కంప్లీట్ అయిన ఇంతకు ముందు ఇది ఒక చెరువు పెండింగ్ ఉండడం జరిగింది ఇంతకు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్టు మొదలు పెట్టడం జరిగింది మళ్లీ మా గౌరవనీయులైన శాసనసభ్యులు ఎమ్మెల్యే ఆర్ శ్రీనివాస్ గారు గెలిచిన తర్వాత ఈ ప్రాజెక్టు పనులలో పురోగతి సాధించడం జరిగింది ఒక రెండు వందల డెబ్బై నుండి మూడు వందల ఎకరాల భూమి తీసుకోవడం జరిగింది ప్రాజెక్టు కోసం ఈ ప్రాజెక్టు వలన పక్కనున్న నాగపల్లి పోస్ట్పల్లి గాని వెములవాడ కోనేపల్లి వరకు కూడా పోతే మల్లారం జాయరం గ్రామ ప్రజలకు కూడా దీని ద్వారా లాభం పొందుతారు మా గౌరవ ఎమ్మెల్యే గారు దీనిపైన అంతకుముందు ఉమ్మడి డిస్టిక్ ఉన్నప్పుడు రాజేంద్ర సిరిసిల్ల ఆర్డీఓ దగ్గరికి పాదయాత్ర చేయడం జరిగింది బైక్ చేయడం జరిగింది మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ చెరువు పనులు జరగడం జరుగుతుంది మళ్ళీ ఇప్పుడు ఈ చెరువు పనులు ఇట్లా చురుకుగా పనులు తాగుతున్నందున మా ఆశ్రయ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం